హిత సమాజాన్ని నిర్మించాలని వైద్యశాఖ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది మరియు విష్టం కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ సంయుక్తంగా కలిసి జమ్మికుంట పట్టణంలో వరల్డ్ ఎయిడ్స్ డే ర్యాలీని చేపట్టడం జరిగింది ఈ ర్యాలీ జమ్మికుంట పట్టణంలోని పురవీధుల గుండా తిరుగుతూ హెచ్ఐవి నివారణ మనందరి బాధ్యత ఓ యువత మేలుకు హెచ్ఐవి గురించి తెలుసుకో ఖండం వాడండి హెచ్ఐవి నివారించండి ఆరోగ్యమే ముద్దు హెచ్ఐవి వద్దు సురక్షిత శృంగారం జీవితం బంగారం హెచ్ఐవి గురించి చర్చిద్దాం హెచ్ఐవి నివారిద్దాం వంటి నినాదాలతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ గాంధీ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీలో పాల్గొన్న డాక్టర్ చందన హెల్త్ ఎడ్యుకేషన్ మోహన్ రెడ్డి మరియు విస్టమ్ కళాశాల ప్రిన్సిపల్ జితేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని ఎయిడ్స్ రైతు సమాజాన్ని నిర్మించేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు హెచ్ఐవి వైరస్ మానవ శరీరంలో రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుందని అన్నారు అసురక్షిత శృంగారం వలన కలుషితమైన రక్తం ఎక్కించడం వల్ల కలుషిత సిరంజీలు సూదులు వాడటం వల్ల ఈ వైరస్ ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపిస్తుంది అన్నారు ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులపై వివక్ష చూపరాదన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ మొలుగు చందన డాక్టర్ సంధ్యారాణి విస్టం కళాశాల ప్రిన్సిపల్ విజేందర్ రెడ్డి హెల్త్ ఎడ్యుకేటర్ మోహన్ రెడ్డి హెల్త్ సూపర్వైజర్స్ అరుణ సదానందం హెల్త్ అసిస్టెంట్ నరేందర్ ఏఎన్ఎంలు కళాశాల విద్యార్థులు మరియు ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అనే ర్యాలీ మనం కండక్ట్ చేసుకుంటాం ఈ ర్యాలీలో మనం ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఈ ఏజ్ పట్ల వాళ్ళకు కావాల్సిన అవగాహన కల్పించి పాపులేషన్లో వాళ్ళకి ఎట్లాంటివి ఉండాలి ఎట్లా స్టిక్మా సోషల్ స్టిక్మా అనేది లేకుండా ఉండేలాగా మనం వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు వచ్చిన థీమ్ ఉంది ఓవర్కమింగ్ డిస్ట్రప్షన్ ట్రాన్స్ఫార్మింగ్ ఏజ్ రెస్పాన్స్ ఇప్పటికే మన సమాజంలో ప్రతి ఒక్కరూ దీని గురించి అవగా అవన్నీ వాడడం జరుగుతుంది దాని వల్ల వైరల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గడం జరుగుతుంది క్రమక్రమంగా ప్రతి సంవత్సరం జబ్బులో పడుతున్న ప్రతివారు వారు దాన్ని తగ్గించుకునే వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడం జరుగుతుంది సో ప్రతి ఒక్కరిలో ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఓవర్ కమింగ్ డిస్ట్రప్షన్ అంటే ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఏదైనా నేచురల్ కెలామిటీస్ ద్వారా లేకపోతే ఏదైనా మనకి పాండమిక్ సిచ్యువేషన్లో ఎవరైతే వచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది కంటిన్యూటీగా ఉండేలాగా వాళ్ళకి సోషల్ స్టిమా లేకుండా హ్యూమన్ ఫండమెంటల్ రైట్స్ వాళ్ళందరికీ రైట్ టు ఫ్రీడమ్ రైట్ టు లీవ్ ప్రజల్లో వాళ్ళకి వ్యతిరేక భేదం లేకుండా ఉన్న ఎవరైతే హెచ్ఐవి ఎయిడ్స్తో బాధపడుతున్న వాళ్ళని సాటి సాటి మనుషులుగా మనల్ని పీ చేస్తూ వారితో ఇది మంచితో మంచి కాంటాక్ట్ అయ్యేది కాదు నార్మల్ కలుసుకోవడం మాట్లాడుకోవడం షేక్ ఎండ్తో కాంటాక్ట్ అయ్యేది కాదు కాబట్టి ఆ సోషల్ స్టిక్మా అనేది తీసేయాలని చెప్పి మనం ఈ స్టూడెంట్స్తో చేస్తే మనకి అవేర్నెస్ అనేది బాగా క్రియేట్ అయ్యి వాళ్ళు ఇంకా పది మందికి చెప్తారని చెప్పి ఈ ర్యాలీ అనేది జరగడం జరుగుతుంది మరి ఫస్ట్ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్ వారి ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో మా యొక్క విజ్డమ్ జూనియర్ కళాశాల తరఫున ఈ యొక్క ఎయిడ్స్ అవగాహన కార్యక్రమాన్ని కల్పించాల్సిన అవసరం తెలియజేయాల్సినటువంటి సామాజిక బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా యువతనే ఎయిడ్స్ బారిన పడుతున్నారు కాబట్టి ఎయిడ్స్ పట్ల వారికి అవగాహన కార్యక్రమాన్ని కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎయిడ్స్ బారిన పొరపాటును ఎవరైనా పడ్డప్పటికీ కూడా సమాజంలో వాళ్ళను వెలివేసినట్టు చూడడం కాకుండా వాళ్ళ పట్ల సానుకూల దృక్పథంతో ఉండాలి ముఖ్యంగా ఈ ఎయిడ్స్ బారిన పడకుండా కావలసినటువంటి జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి ఇవి ముఖ్యంగా మనం పాటించినట్లయితే ఎయిడ్స్ బారిన పడకుండా ఉంటుంది భారతదేశం సాంస్కృతి సాంప్రదాయాలకు విలువలకు పుట్టినీళ్ళు కాబట్టి ఇలాంటి దేశంలో ఎయిడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు పొరపాటున కూడా దీని బారిన పడకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క ర్యాలీని మనం ప్రాథమిక ప్రైమరీ హెల్త్ సెంటర్ వావిలాల మరియు ఈ యొక్క ఇజమ్ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ప్రజలు దీని పట్ల అవగాహన కలిగి ఉండి దీని మీద మనం దీని బారిన పడకుండా చూడాలనేదే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నాం